Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా చిన్న పాప ఈ మధ్య ఎంత అల్లరి చేస్తున్నది అనేటటువంటిది మీకు ఈ క్లిప్స్లో చూపిస్తున్నాను అనమాట. ఇవి ఆల్రెడీ కొన్ని రీల్స్లో పోస్ట్ చేశాను. ఇల్లంతా చక్కబెడుతున్నది, కుర్చీలు అన్నీ ఎక్కేస్తున్నది. ఈ కుర్చీ కనుక కింద కనిపిస్తే యువతల మంచం ఎక్కేస్తున్నది, అవతల టీవీ బల్ల ఎక్కేస్తున్నది. బయటికి వెళ్ళి బాల్కనీలో మాకు గోడలా ఉంటుంది, అదెక్కి పైకి చూస్తుంది. సో దీన్ని కాపాడుకోలేక కుర్చీలే బయట పెట్టేస్తున్నాను. ఇది మా డాడీ రాగానే రోజు దానికి 10 రూపీస్ ఇస్తారు. సో డబ్బాలో ఎలా వేసుకోవడానికి ఎంత కష్టపడుతుంది అనేటటువంటిది నేను మీకు చూపిస్తున్నాను. అలాగే అది ఎలా వేసుకుంది అనేటటువంటిది మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. అండ్ ఇది మేము డీమార్ట్కి మా ఇంటి దగ్గరే ఓపెన్ చేస్తే వచ్చామన్నమాట. సో ఇంకా పిల్లలిద్దరూ దాన్ని, మైథిలి కూడా నేను చూస్తాను నన్ను కూడా తీసుకెళ్ళు అంటే ఇంకా దాన్ని కూడా తీసుకొని వచ్చానన్నమాట. సో ఫైనల్గా ఇంటికి వచ్చేసాను. సామాన్లు అవి కావాల్సిన ఉంటే తీసుకొని, నాకు షింకెడు గిన్నెలు, ఇవి పనులు మాత్రం ఎప్పటికీ తప్పవు. సో ఇంకా తోమేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఉగాది ముందు రోజు రైస్ పెట్టేసి నాకు కొన్ని ఎండుమిర్చి ఉన్నాయన్నమాట. సో ఆ ఎండుమిర్చిని, సారీ ఎండుమిర్చి కాదు, పెరుగుమిర్చి, పెరుగు మిరపకాయలు వేసే మిరపకాయలు ఉంటాయి కదా, అవి ముందు రోజు సంత నుంచి తెచ్చుకున్నాను. సో అవన్నీ కూడా పెరుగు తీసుకొచ్చి, చాలా చిక్కగా ఉందండి, చాలా క్రీమీగా ఉంది మిర్చికి. చాలా అంటే పెరుగు మిరపకాయలకైతే నేను అసలు ఒకసారి తీసేస్తే వెన్న వచ్చేదనమాట. నేను తీయకుండా నేను డైరెక్ట్గా పెరుగులు వేసేసాను. తర్వాత చేతికి అంటుకుంది మీగడ, అలాగే ఇలా కాదనమాట. సో ఇవి 2 కేజీలు, 2 కేజీలకి నేను అర కేజీ మీద ఎక్కువ వేసాను. ఇంట్లో కొంచెం ఉంటే అది వేసేసాను. బయట నుంచి అర కేజీ తీసుకొచ్చాను. నేను పాలు తీసుకునే వాళ్ళ దగ్గరే పెరుగు కూడా అమ్ముతారనమాట. సో అక్కడి నుంచి హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. సో మొత్తం కలిపి ముప్పావు కేజీ వేసాను 2 కేజీలకి. చాలా చిక్కగా ఉంది. అంత పట్టకపోయిండేది, అర కేజీ పట్టుంటే సరిపోయేది. సో నేను ముప్పావు కేజీ వేసాను. ఇక్కడ పాలు కాచి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో కల్లుప్పే వాడతాను, అది పెరుగు అన్నమాట. పెరుగు తోడేసేసుకున్నాను. సో ఇప్పుడు మిరపకాయలు అనేటటువంటివి చీరి దీంట్లో వేసుకోవాలి. దాని తర్వాత వంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వేద్దామని. ఇది ఐస్ క్రీమ్ చేశాను, ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసేసాను అనమాట. దీన్ని ఇది ఎలా చేశాను ఏంటి అనేటటువంటిది అంత వీడియో కూడా పోస్ట్ చేశాను. అన్నీ ఒకే రోజు చేసుకున్న పనులు అనమాట. అందుకని ఈ వ్లాగ్లో చిన్న క్లిప్లో అన్నీ యాడ్ చేసి చూపించేస్తున్నాను. సో దాని తర్వాత నేను పాలు అనేటటువంటిది వేరే అంటే కొంచెం నాకు ఒక 4 కూడా కాదు, దగ్గర దగ్గర 8-7 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి తెచ్చుకుంటాను అన్నమాట. కాస్ట్ ఏం పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, కానీ అంత దూరం నుంచి తెచ్చుకున్నందుకు నాకు ఆ క్వాలిటీ అయితే మెయింటైన్ అవుతుంది. చక్క బోల్డ్ మీగడ వస్తుంది. ఇంట్లో నేను కావాల్సినంత పిల్లలకి పెట్టగలిగినంత నెయ్యి ఉంటుంది. నేను బయట నుంచి కొనకుండా పిల్లలకి పెట్టుకునే అంత నెయ్యి అయితే నాకు వస్తున్నది అనమాట. సో ఇక్కడ పెరుగు మిరపకాయలన్నీ కూడా పెరుగులో వేసేసాను. కొంచెం పెద్దవేనండి, బజ్జీ మిరపకాయలు అంటాం కదా, సో అవన్నమాట. అవన్నీ కూడా వేసేసాను.
దాని తర్వాత ఇక్కడ నేను kandipodi చేసుకుంటున్నాను. ఆ kandipodi recipe already మొత్తం అంతా కూడా వీడియోలో, నా ప్రీవియస్ వీడియోలో ఉంటాయి. నేను ఈ పొళ్ళని ఇంతకుముందు చేసుకున్నటువంటివి. ఈ మధ్య వంట వండడానికి బాగా బద్ధకం వస్తున్నది. ఏమి చేసుకోబుద్ధి కావట్లేదు. ఏం చేసుకున్నా 3, 4 రోజులు అలా ఉండిపోతున్నాననమాట. చూసి తినబుద్ధి కాక సరే అనేసి కొంచెం kandipodi, టమాటా పచ్చడి ఉన్నాయనుకోండి, రొట్టెల్లోకైనా సరే, ఇడ్లీల్లోకైనా సరే చాలా యూజ్‌ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను ఇలా పొళ్ళు, టమాటా పచ్చడి అనేటటువంటిది చేసుకున్నాననమాట. దీనికోసం మనం పప్పులు 3 పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు సమానంగా తీసుకోవాలి. మా అత్తగారైతే పెసరపప్పు కొంచెం ఎక్కువ తీసుకుంటారు. శనగపప్పు తగ్గిస్తారు. నేను అలా చేయను. 3 సమానంగా తీసుకుంటాను. కొంతమంది కందిపప్పు ఎక్కువ వేసుకుంటారు. మిగతా పప్పులు తక్కువ వేస్తారు. ఎందుకంటే kandipodi అంటారు కనుక. మా అమ్మ అలా చేసేది కాదు. 3 సమానంగా తీసుకునేదనమాట. సో, మూడిటిని స్లోలో పెట్టి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేది. వేయిస్తున్నప్పుడే మనకది వేగిన తర్వాత ఆ స్మెల్‌ని బట్టి మనకు వేగిపోయింది అనే విషయం తెలిసిపోతుంది. సో, అది కంప్లీట్ స్లోలోనే పెట్టాలి. సిమ్‌లోని పెట్టే వేయించుకోవాలి. తొందరపడి హైలో పెట్టేసామనుకోండి లోపల వేగదు, పైన మాడిపోతుందనమాట. టేస్ట్ అంతా పోతుంది. సో, ఇక్కడ నేను వేయించేసుకున్నాక నెక్స్ట్ శనగపప్పు వేసాను. పెసరపప్పు అయిపోయింది. శనగపప్పు వేసాను. ఇంకా వేడి లేదనమాట. నాకు పెద్ద వేడి ఏమి అనిపించలేదు. మధ్యలో స్టవ్ ఆఫ్ చేసి, ఆన్ చేసి, స్టవ్ ఆఫ్ చేసి, ఆన్ చేసి వేయించాను. పిల్లలు కూడా ఉన్నారు కనుక మైథిలిని తగ్గించి పెట్టి ఒకసారి కలిపిరా అంటే స్టవ్ ఆపేసేది. మళ్ళీ వెళ్ళి అక్కడ నుంచొని నేను వేయించుకునేదనమాట. ఇంకా అలాగా మొత్తం 3 పప్పులు వేయించుకోవాలి ఈక్వల్‌గాను. చూడండి అక్కడ వేగిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా వస్తాయన్నమాట. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలోని పట్టుకోవాలి. నేను అలాగే కొంచెం జీలకర్ర వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేయాలి. ఇంగువ వేస్తే ఏంటంటే మనకి జీలకర్ర అనేటటువంటిది పప్పులు కదా, డైజెషన్ ఈజీ చేస్తుంది. దాని తర్వాత ఇంగువ అనేటటువంటిది ఎటువంటి ఇండైజెషన్ని ఇంకెక్కువ అవ్వనివ్వదన్నమాట. అందుకని ఇంగువ కూడా వేస్తారు. నేను కారం అనేటటువంటిది ఎండుమిరపకాయలు కూడా వేయించి వేసుకొని ఆడుకోవచ్చు. లేదంటే నేను కారం బయట నుంచి dmart నుంచి తీసుకున్నాను. అది చాలా బాగుందనమాట. సో, అందుకని అది కలిపేశాను. ఉప్పు మిక్సీ పట్టేశాను అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే పప్పుల్ని ఒక 2 ట్రిప్పులు ఆడేసుకున్నాను. అంటే మొత్తం ఉత్తి పప్పుల్ని మాత్రమే 2 ట్రిప్పులు ఆడేసుకొని జల్లెడ పట్టుకొని ఒక పెద్ద ప్లేట్లోకి వేసేసుకున్నాను. మూడో ట్రిప్ ఆడేటప్పుడు కారము, తర్వాత ఇంకా నేను ఉప్పు వేసి ఆడుకొని అది మొత్తం ఒకసారి చేత్తో కలుపుకున్నాను అనమాట. ఇలా నా ఈరోజు అనేటటువంటిది ముగిసింది. సో, ఇదండి నా ఉగాది ముందు రోజు వ్లాగ్ అనమాట. మిక్స్డ్ వ్లాగ్ అనే చెప్పాలి. సో, హోప్ మీ అందరికీ వ్లాగ్ అనేది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.